వైశాఖ శుద్ధ తదియ ఏప్రిల్ ముప్పైవ తేదీ రోజున akshaya tritiya పర్వదినము. ఈ రోజున బంగారం కొనాలి అనేటువంటి అపోహలో చాలామంది జనాలు ఉంటారు. ధర్మశాస్త్రం అలా చెప్పడం లేదు. ఖచ్చితంగా బంగారం కొనాలి అనేటువంటి నియమం లేదు. akshaya tritiya రోజున ధర్మశాస్త్ర వచనం ప్రకారము కొన్ని దానములను చేయమని ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. ఎవరైతే akshaya tritiya రోజున ఇప్పుడు చెప్పబడేటువంటి వస్తువులను దానం చేస్తారో వారికి అక్షయమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అని ధర్మశాస్త్ర వచనము. అయితే ఎలాంటి వస్తువులను దానం చేయాలి అంటే, ఒక చల్లటి నీటి పాత్ర, అంటే ధర్మశాస్త్రం ప్రకారము ఒక కొత్త కుండలో నీళ్లు, గొడుగు, విసనకర్ర, చెప్పులు, మామిడి పళ్ళు, ఇలాంటి పదార్థాలన్నీ కూడా ఈ akshaya tritiya రోజున దానం చేయాలి. ఇవి బ్రాహ్మణులకే దానం చేయాలి అని నేను చెప్పడం లేదు. ఎవరికైనా సరే పేదరికంలో ఉన్నటువంటి వారికి ఈ వస్తువులు ఎవరికైతే అవసరం ఉంటాయో అలాంటి వారికి దానం చేయండి. ఈ వస్తువులను స్వీకరించినటువంటి వ్యక్తి తాపము నుంచి బయటపడతాడు కనుక, చల్లదానాన్ని పొందుతాడు కనుక, ఉపశమనం లభిస్తుంది కనుక వారి ద్వారా పితృదేవతలకు ఈ ఫలితాలు అంది వారు సంతోషించి ఎవరైతే ఇలాంటి దానాలు చేశారో వారి వంశం అభివృద్ధి చెందేట్లుగా అనుగ్రహిస్తారు. కనుక ధర్మశాస్త్రం చెప్పినటువంటి ఈ వస్తువులను దానం చేస్తే అవి అక్షయమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. అయితే ధర్మశాస్త్రం చెప్పే నాటికి నీటి పాత్ర అంటే ఒక కుండ, విసనకర్ర. ఆ కాలంలో గాలి విసురుకోవడానికి విసనకర్రలు వాడేటువంటి వారు. కాస్త మనము వీటితో పాటుగా ఈ కాలానికి కాస్త అన్వయం చేసుకొని చల్లటి నీటి పాత్ర కుండతో పాటుగా ఇప్పుడు మనకు కొన్ని ఇరవై నాలుగు గంటల పాటు చల్లగా ఉండేటువంటి వాటర్ బాటిల్స్ కొన్ని లభిస్తూ ఉన్నాయి. అలాంటి పాత్ర కుండతో పాటు అలాంటి పాత్ర ఒకటి దానం చేయడము. విసనకర్రతో పాటుగా ఇప్పుడు చాలా రకాల ఫ్యాన్లు అందుబాటులోకి వస్తున్నాయి. టేబుల్ ఫ్యానే కానివ్వండి, పెడస్టల్ ఫ్యానే కానివ్వండి, లేదా హ్యాండ్ ఫ్యాన్సే కానివ్వండి, చిన్న చిన్న ఫ్యాన్లు కూడా లభిస్తూ ఉంటాయి. అలాంటివి ఫ్యాన్లను ఇవ్వడం వల్ల కూడా నేటి కాలానికి అన్వయం చేసుకుని ఇవ్వడం వలన అవి తీసుకున్నటువంటి వ్యక్తులకు చాలా ఉపయోగం అవుతాయి. అంటే అపాత్ర దానము కాదు కనుక తీసుకున్నటువంటి వారు సంతృప్తి చెందుతారు. ఇలా దానం చేయండి, అవి అక్షయమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మరి మీలో ఎంతమంది ఇప్పుడు నేను చెప్పినట్టుగా దానం చేస్తారు? కామెంట్ బాక్సుల్లో తెలియజేయండి.